ఉంది. మరి ఆ రోజున కేసు పెట్టాలి కదా నీకు.
BNS 111. అవును. నంది అవార్డు.
ఇంకోటి అశాంతి అభద్రత సృష్టిస్తాడా?
హ్మ్.
ఆ రోజున ఏమైనా అశాంతి వచ్చింది, ఏ అభద్రత వచ్చింది?
హ్మ్.
సమాజం విచ్ఛిన్నమైంది.
హ్మ్.
మరి ఆ రోజున ఏమైంది?
హ్మ్.
విచ్ఛిన్నం సమాజం. అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశమే, అప్పుడు ఎందుకు పెట్టల కేసు?
హ్మ్.
ఇది వాటిదిగా అదే 15 ఏళ్ళు అనుకుంటా అయింది.
హ్మ్.
అప్పుడేంటి ఆయనకి ఇస్తే క్యాన్సర్ వద్దన్నాడు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నంది అవార్డు ఇస్తే కమిటీలో 11 మందిలో 10 మందికి అమ్మ ఏంటండి, నేను కమ్మోని కాబట్టి నాకు ఇచ్చారని జనం అనుకుంటాను, నాకు వద్దని రిజెక్ట్ చేశాడు అతను కదా.
హ్మ్. అవును. హ్మ్.
అందులో అతను దుర్భాషలాడేదే ఉంది. దుర్భాషలాడింది పవన్ కళ్యాణ్ని.
అవును. అవును.
అవి కూడా ఏంటి, అతను విమర్శించాడు రాజకీయంగా, విమర్శిస్తే అతను వ్యక్తిగతంగా ట్రోల్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ గురించి కుటుంబం గురించి వ్యక్తిగతంగా ట్రోల్ చేస్తే తప్పు పడతారు, తప్పు పడుతున్నాం మనం కూడా.
హ్మ్. అవును.
బట్ ఆ సందర్భంగా మిగతా వాళ్ళ వ్యక్తిగతం, రోజా వాళ్ళ అమ్మాయిని గురించి ఎంత దారుణంగా కామెంట్లు చేస్తారు ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇతని భార్య గురించి ఎంత దారుణంగా కామెంట్ చేశారు, లేదా భారతి గురించి ఎంత దారుణంగా కామెంట్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇవన్నీ మరి దుర్మార్గం కాదా? కాకపోతే ఒకళ్ళకి మాత్రమే తిట్టే హక్కు ఉంది ఆంధ్రప్రదేశ్లో అన్నట్టు నడుస్తుంది అంతే.
హ్మ్. అవును.
మిగతా వాళ్ళందరూ కర్మ తిట్టించుకోవాలన్నట్టుంది.
హ్మ్.
కాబట్టి పోసాని అరెస్టును తప్పుపట్టడం, కాకపోతే ఏదో ఒక కేసు పెట్టాలి కాబట్టి పెట్టారు. ఎందుకంటే
హ్మ్. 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 కానీ వరుస అరెస్టులు భయం పుట్టిస్తున్నాయి సార్ వైసీపీలో.
ఏం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు